హలో ఫ్రెండ్స్, అందరికీ hi, welcome back to my channel. నేను సుమా. సో టుడే వీడియోలో ఏంటి అంటే ఫటాఫట్ పలావ్ అన్నమాట. ఇప్పుడు పలావ్ చేయాలంటే చాలా వెజిటేబుల్స్, చాలా masala అవి ఇవి చాలా టైం పడుతుంది అని కొందరు అనుకుంటుంటారు. సో దాన్ని ఈరోజు సింపుల్గా అయితే చేస్తున్నాం, ఇక్కడ చూడొచ్చు. సో ఫస్ట్ అయితే కుక్కర్కి కాస్త ఆయిల్ వేసి, కాస్త జీలకర్ర, ఇంకాస్త సాసివాలు యాడ్ చేసి అలా చట్పట్ అనే టైంలో అలా చూసి ఒక 2 మినిట్స్ తర్వాత కరివేపాకు అయితే వేయండి. ఇప్పుడు నూనె బాగా కాగుంటేనే ఇలా చట్ చట్ అంటాయి. సో నూనె కాగిన తర్వాతనే ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు అయిపోయింది. ఇక్కడ ఏమి మిర్చి కట్ చేసుకున్నాము కదా, సో మిర్చి అయితే వేస్తున్నాము. ఇందుకే చాలా masala ఏం లేదు, చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా అయితే చేస్తున్నాము. సో మీరు ఎప్పుడు కూడా ఆరామ్సే చేసుకోవచ్చు ఫటాఫట్ అని చెప్పేసి. ఇంకా మిర్చి వేసి ఇంకాస్త 2 మినిట్స్ అలా ఫ్రై చేస్తూ ఇంకొక 2 మినిట్స్ అలా మంచిగా ఫ్రై చేసుకుంటే ఇంకా మిర్చి అనేది బాగా ఫ్రై అవుతుంది. సో మిర్చి బాగా ఫ్రై అయితే పలావ్ ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. సో ఇది ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే చేసుకున్నాము. ఇంకా ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త యాడ్ చేద్దాము, ఆనియన్స్. ఇంకా దీన్ని కూడా ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఇది కలర్ రావాలి. సో ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ మనం ఏం కుక్ చేస్తామో టేస్ట్ ఎప్పుడు వస్తుందంటే మనము ఏ విధానంలో కుక్ చేస్తామో దాన్ని బట్టి. సో మనం ఎక్కువ ఉడికించకూడదు. ఎక్కువ ఉడికిస్తే ఇప్పుడు కొందరు ఏం చేస్తారు అంటే ఈ టమాటా పండు, ఈ ఆనియన్స్ అన్నీ ఇదైపోయేలా బాగా ఫ్రై చేసుకుంటారు. సో టేస్ట్ వెళ్ళిపోతుందన్నమాట. సో మీరు ఫ్రై చేసేటప్పుడు ఒక విధంగా కాస్త కలర్, కొంచెం కలర్ వచ్చినా కూడా చాలు, సరిపోతుంది, ఉడికిపోతుంది. సో అలా చూసి ఇంకాస్త ఉప్పు అయితే యాడ్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ ఇలా ఇలా ఇది అర్పిస్తే చాలు. ఓకే, ఇప్పుడు 2 మినిట్స్ అయితే అయిపోయింది. ఇందులో కాస్త శుంఠి వెల్లుల్లి పేస్ట్ ఆప్షన్ ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే ఉల్లిపాయలు వేసుకుంటే విడివిడిగా ఉన్న వేసుకున్నా కూడా పర్లేదు. సో నా దగ్గర అయితే ప్యాకెట్ ఉంది అని కొంచెమే వేసాను, ఆప్షన్ అంతే, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే ఏం అవసరం లేదు. అలాగే కూడా పలావ్ టేస్ట్గానే ఉంటుంది. ఇది ఊరికే అలా వేస్తున్నాను అంతే. ఇంకా ఈ పేస్ట్ అనేది ఎప్పుడు పడితే అప్పుడు వేయకూడదు. టమాటో వేసిన తర్వాత వేస్తే ఇది స్మెల్ మొత్తం పలావ్ స్మెల్ మొత్తం వెళ్ళిపోద్ది, ఉత్త శుంఠి వెల్లుల్లి పేస్ట్ ఉండిపోద్ది. సో చూసుకొని మిర్చి ఫ్రై చేసేటప్పుడు లేకపోతే ఆనియన్ ఫ్రై చేసేటప్పుడు వేసుకోండి. ఇంకా అయితే ఇప్పుడు అది స్మెల్ కూడా వెళ్ళిపోయింది. 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాము. సో ఇందులో టమాటో అండ్ కొరెండర్ ఏమైతే కట్ చేసి పెట్టుకున్నామో కొత్తిమీర, సో దాన్ని కూడా వేసి ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. టమాటో వేసిన తర్వాత ఒక సేపు అలా ఒక 2-3 మినిట్స్, ఒక 4 మినిట్స్ అయితే ఇలా ఇలా తిప్పుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. సో నేను చెప్పాను కదా ముందే, ఎక్కువ ఉడికించేస్తే అన్నీ టేస్ట్ స్మెల్ అన్నీ వెళ్ళిపోద్ది. సో కాస్త చూసి ఉడికి చేయండి. ఇంకా ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కాస్త ఆలూస్ అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇంకా ఆలు అయితే మీ ఇంట్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి కదా, సో ఒక 2-3 అలా చిన్న చిన్నగా ఉంటే ఒక 3, పెద్దగా ఉంటే ఒక 2 అయితే చాలు. ఇంకాస్త దాన్ని కూడా వేసి ఇంకాస్త పసుపు యాడ్ చేసి ఇంకా ఇలా ఫ్రై చేసుకుంటే మస్తు కలర్ వస్తుంది. సో ఈ పలావ్ పౌడర్ అవి ఇవి ఏం అవసరం లేదు, అది కూడా ఆప్షన్ అంతే. కొందరికి ఇష్టం అవుతుంది, ఇంకొందరికి ఇష్టం అవ్వదు. సో కాస్త అలా ఫ్లేవర్ కోసం నేనైతే ఇక్కడ కాస్త కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఆప్షన్నే, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే ఏం పర్వాలేదు. సో నేను ఇక్కడైతే ఒక 2 కప్ అయితే బియ్యం తీసుకున్నాను. సో 2.5 కప్పు 2 కప్ అయితే సరిపోద్ది. ఒక 4 మెంబర్స్కి అయితే క్వాంటిటీలో చేస్తున్నాను నేను, మీరు చూసుకొని వేసుకోండి. ఇంకా నేను ఇక్కడ పలావ్ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఇది ఆప్షనల్ అంతే, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. మా అత్తగారు ఇవేమీ వాడరు, కానీ నేనే ఫ్లేవర్ కోసం కొంచెం వాడాను అంతే. ఏమీ లేకకున్నా ఇలా మంచిగా ఉల్లిపాయలతో ఇంకా టమాటో ఆలుతో మంచి పలావ్ అయితే రెడీ అయిపోతుంది. ఒక 10 మినిట్స్లో ఫటాఫట్ అయితే అయిపోతుంది, ఎక్కువసేపు ఏం పడదు. సో ఇప్పుడైతే బియ్యం కడిగి ఇక్కడ వేస్తున్నాము. ఇంకా బియ్యం ఇలా బాగా మిక్స్ చేస్తే మసాలా మొత్తం ఇందులో కలిసిపోద్ది. ఇంకా అలా ఇంకా ఇందులో ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాము. సో నేను ఇక్కడైతే 2.5 కప్పు బియ్యం తీసుకున్నాను కాబట్టి నీళ్ళు ఎక్కువ వేస్తున్నాను. సో మీరు చూసుకొని వేసుకోండి, మీరు ఎన్ని కప్పులు పెడతారో. సో ఒక కప్పుకి 2 గ్లాస్ అనే మాదిరి క్వాంటిటీ పెట్టుకొని చేసుకోండి, చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు ఇదంతా రెడీ అయిపోయింది. సో దీని కాస్త ఉప్పు యాడ్ చేసి లాస్ట్లో కాస్త టేస్ట్ చూసుకోవాలి. మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. సో నేను ఇక్కడేమి వేయట్లేదు. సో నెయ్యి వేసినా కూడా చాలా బాగా వస్తుంది అండ్ ఫటాఫట్ రెడీ అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పడదు. నేను ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి అలా టైం ఎక్కువగా అనిపిస్తుంది, కానీ మనం చేసుకునేటప్పుడు ఫటాఫట్ అయిపోతుంది. ఏమి చూసారు కదా, ఎక్కువ ఏం masala లేదు, చక్కే మొగ్గలు అవి ఇవి మళ్ళీ ఒక అన్ని తరకారీ ఏమి గొడవ లేదు. సో ఈజీగా అయిపోతుంది. ఇంకొక మూత మూసి ఒక 2 విజిల్ కొట్టించుకుంటే రెడీ అయిపోద్ది. ఇంకా విజిల్ కొట్టేసింది. ఇంకా మీరు చూడొచ్చు ఎంత మృదంగా ఎంత బాగా ఒక 10-15 మినిట్స్లో అయితే త్వర త్వరగా అయిపోతుంది. సో టేస్ట్ కూడా అంతే బాగా వస్తుంది. సో మీరు డెఫినెట్లీ ఒకసారి దీన్ని ట్రై చేయండి.
ఇంకా మీరు చూడొచ్చు కలర్ కూడా ఎంత బాగుంది. మనము పలావ్ పౌడర్ కూడా ఎక్కువ ఏం వాడలేదు, ఒక చుటికెంత అంతే వాడాము. అయినా పలావ్ కలర్ బాగా ఉంది. సో దీన్ని కలిపి చూపిస్తాను. 2 విజిల్కి ఎంత బాగా అన్నం కూడా ఉడికిపోయింది, మస్త్ పలావ్. సో చూసారు కదా, ఫటాఫట్ పలావ్ అన్నమాట. సో ఇంకా అందరికీ ప్లేట్కి అయితే వేసి మా అత్తగారు ఇస్తున్నారు. సో దీన్నంతా నేను చెప్పిన మాదిరి మా అత్తగారు చేసి ఇచ్చారన్నమాట ఈ పలావ్ని. నాకు కాస్త హెల్త్ బాగాలేదు అని చెప్పేసి ఇంకా కుకింగ్ మొత్తం మా అత్తగారు చేశారు. ఇంకా నేనైతే అలా షూట్ చేసి పెట్టాను. ఇంకా ఎవరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఈజీ రెసిపీలు ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చూడండి. ఇంకా ఇదేంటి అంటే మా అత్తగారు కడలే పొడి అని కన్నడలో అంటారు, అంటే శనగల పొడి. శనగల పొడితో ఈ కారం చేశారన్నమాట. పలావ్కి, ఉప్పిట్కి, అన్ని దాంట్లకి దీన్ని ఈజీగా వాడతాము, చాలా టేస్ట్గా ఉంటుంది. సో దీన్ని కూడా పౌడర్ ఎలా చేసుకోవాలి, స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చు 1 మంత్ 1 వీక్కి. సో దీన్ని కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏం ఏం వేసి చేసుకోవాలి అని చెప్పేసి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము ఫ్రెండ్స్. వీడియో నచ్చుంటే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ చాలా అవసరం. సో మళ్ళీ కలుద్దాము గాయస్, బాయ్, టేక్ కేర్.